రాజమల్లయ్య అంట లూదియ, నిలవల్లపల్లి, నల్గొండ. నెల క్రితం ఇక్కడ వచ్చి ప్రార్థన చేయించుకున్నాం. అప్పుడు అసలు నడవలేకపోయాను, ఇప్పుడు మంచిగా నడుస్తున్నా. రాజమల్లయ్య ఎక్కడున్నావు?
నేను సార్.
నువ్వు వంగిపోయిన మనిషి నువ్వేనా? ఓ నార్మల్ అయిపోయి రాచన్న ఇక్కడికి రండి రండి, భార్య భర్తలతో రండి, ఇక్కడ చప్పట్లు కొట్టండి గట్టిగా. పాపం అండి, ఆయన చిన్న పని చేసుకుంటాడండి. ఒకవేళ వీళ్ళు ఇక్కడ వాళ్ళ బావగారు ఒక ఆయన ఇక్కడ పని చేశాడు, ఈ పందిరిలో వేసాడు. ఇక్కడ ఏంటి అని అడిగాడు. అడిగితే ఇట్లాగా శనివారం ప్రార్థన జరుగుతాయి అంటే అప్పుడు వెళ్ళి మా బావకి నడుము ఇలా వంగిపోయింది, కొంచెం ప్రార్థన చేయండి అన్నాడు. నడుము వంగిపోయిందంటే రాజమల్లి నువ్వేనా? ఓకే, బాగానే నిలబడ్డావు. ఇప్పుడు నువ్వు అప్పుడు వంగిపోయావు కదా, ఇప్పుడు ప్రార్థన చేసే మంచిగా నడుతున్నావు.
ఇప్పుడు మంచిగానే నడుస్తున్నా సార్.
ఆగు, నువ్వు ఇక్కడికి రాకముందు ఎట్లా నడుతున్నావు చూపించు, అందరు చూస్తారు.
అప్పుడా సార్?
అప్పుడే అప్పుడు మైక్లో
అప్పుడు ఇట్లా నడిచిన సార్.
అట్లా నడిచావు కదా. ఇక్కడ ఏమైనా సూదులు వేసావా?
ఏమయ్యాలి సార్,
సూదులు ఏం పని చేస్తావు?
నేను అడ్డ మీద పనికి పోతా సార్. అడ్డ మీదనే పోతా సార్ పనికి.
పనులు అడ్డ మీద.
అడ్డ మీద పనికి పోతా.
రాజు చెమటలు ఎందుకు కారిపోతున్నాయి? చెమటలు కారిపోతున్నాయి ఈయనకి. ఒక్క నిమిషం ఆగండి రాజమల్లయ్య, ఒక్క నిమిషం. కూలి పని చేస్తాడండి. పిల్లలు ఎంతమంది మొత్తం?
ఓ కొడుకో బిడ్డ సార్.
ఇప్పుడు ఇలా పెట్టావంటే కుంటోడు లాగా అయిపోయావా?
అవును సార్.
ఎంతకాలం అయిపోయేట్లా కుంటోడు?
ఒక 2 నెలలు అయింది సార్.
2 నెలలు ఇలా పెట్టి నడవటమే.
2 నెలలు.
2 నెలలు.
2 నెలలు. 2 నెలలు అట్నే నడిచిన సార్.
ఇక బాత్రూమ్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఏమన్నా చేయి, ఇదేనా బాధ? బాగుండేనా?
బాధ బాగుంది. నైట్ నిద్ర పట్టపోయేది.
పట్టకపోయేదే తీపులు వచ్చేసాయా
ఒక గంట 2 గంటలు పట్టేది, మళ్ళీ లేచేది.
అసలు? అప్పుడు హాస్పిటల్కి వెళ్ళావా అసలు?
వెళ్తే అప్పుడు వెళ్ళినా సార్. వెళ్తే వెనకాల బొక్క కదిలింది, ఆపరేషన్ చేయాలన్నాడు.
ఇది ఒక్కటి వినండి. ఏ హాస్పిటల్కి వెళ్ళావు?
నాసా ఈడ
నాసేంటి?
ఎల్బీ నగర్లో ఉంటుంది కదా సార్.
ఎల్బీ నగరా?
అవును సార్.
మీరుండేది ఎక్కడ?
మేము ఎంజాల్లో ఉంటాం సార్.
ఎంజల్ ఇక్కడే కదా,
ఇక్కడే ఉంటాం సార్.
సార్.
నాసా హాస్పిటల్ ఎల్బీ నగరా.
అవును సార్.
అక్కడ వెళితే ఈయన ఇలా ఉన్నాడు కదా, ఇలా కుంటుకుంటా. ఇప్పుడు ఈయనకి నడుముల ఆపరేషన్ అన్నారు. నిజంగా నడుముల ఆపరేషన్ ఈయనకి అయ్యి ఉంటే లైఫ్ ఇక అయిపోయినట్టే. చిన్నపిల్లలు, చిన్న వయసు, కూలి పని చేస్తే పిల్లలు ఇద్దరిని పోషించాలి, భార్యను పోషించాలి. ఆయన ఎవరో చెప్పారు ఇక్కడ, మీకేమవుతాడు?
మా అన్న సార్.
మీ అన్నయ్య సొంతమా? ఏం ఆయన పేరేంటి?
సొంత మా అన్నయ్య సార్. శేఖర్ సార్.
శేఖరా, మేస్త్రి.
అవును సార్.
ఇక్కడ వచ్చాడు పనికి. ఇది తెలుసుకున్నాడు. అప్పుడు మాకు ఫోన్ చేశాడు, మా బావకి ఇలా నడుములో అరిగిపోయిందంట, ఎముకలు అవి, మరి నడవలేకపోతున్నాడు, కొంచెం ప్రార్థన చేస్తే అదేముండదు ఇక్కడికి రావాలని చెప్పాం. రావాలంటే పాపము వచ్చాడు, గర్జ గర్జ వణికిపోతున్నాడు వచ్చి కదా. ఆ రోజు వచ్చి నిలబడలేకపోతున్నావు కదా, ఇలా వంగిపోయి ఉన్నాడు.
అవును సార్.
చూపించి మళ్ళా చేయబెట్టుకుని ఎట్లాగా అదిగో ఆ విధంగా ఉండి వణికిపోతున్నాడు.
అవును సార్. అవును సార్.
నేను ఒక 5 ప్రోగ్రాంలు వస్తున్నాయి కదా, ఒక ప్రోగ్రాం చేసుకోండి అన్న. దేవుడు స్వస్థపరిచేసాడు ఆ బిడ్డను. చప్పట్లు కొట్టాను గట్టిగా.
అవును సార్.
ఈ బిడ్డ ఆ నడుము వంగిపోయి ఆ ఒకవేళ పొరపాటున ఏ ఆళ్ళ కాలు బట్టు ఏళ్ళ కాలు బట్టు ఈ ఏదో కార్డులు ఉంటున్నాయి కదా, ఏంటది ఆరోగ్యశ్రీ కార్డులు పట్టుకుని చేశారనుకో పొరపాటున, ఇక మనోడికి ఇది కానీ ఇది కానీ తెలవదేక, ఇక ఆమె ఉంటుందా?
ఆరోగ్యశ్రీ.
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, భార్య ఉంటుందా? వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎంతమందో నిన్న అత్తుల నుంచి ఫోన్ వచ్చింది, పైన ఒక పర్సన్ కింద పర్సన్, మరి ఏం గొడవలైనా ఏం తెలదు. ఆ అబ్బాయి జాబ్కి వెళ్తున్న అబ్బాయి పడిపోయాడు, మొత్తానికి మొత్తం తోడుకుపోయినాయి. వాళ్ళు ఒక ప్రోగ్రానికి ఫోన్లోనే చేసుకున్నారు, ప్రార్థన చేస్తాం, ఫ్రీ అయిపోయి నడుతున్నాడు. మళ్ళీ నేను కాక మొన్న మళ్ళీ ఇక్కడికి వద్దాం అనుకున్నారంట, ఏం జరిగిందో మళ్ళీ పడిపోయాడు, మొత్తం తోడుకుపోయినాయి అని తల్లి ఏడ్చుకుంటా, అయ్యా మీరు ఫోన్లో ప్రార్థన చేశారు బాగుంది, మంచిగా అయిపోయాడు అబ్బాయి. ఇక అంటే బ్రతుకుతాడనే నమ్మకం ఒక పాయింట్ కూడా లేదు ఆ తల్లికి. మొత్తం నరాలన్నీ ఇలా తోడుకుపోయి, చేతులు కాళ్ళు తోడుకుపోయి బిగిసిపోయిన బిడ్డ ఫోన్లో ప్రార్థన చేసేసరికి అద్భుతం జరిగింది. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఇలాంటి బిడ్డలు నేను చెప్తున్నాను, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా హృదయపూర్వకంగా చెప్తున్నాను, ఏ హాస్పిటల్లో తగ్గదో అంటే ఇక్కడికి రండి, తగ్గిపోతుంది. నమ్మకం ఉంచండి, నమ్మండి, పూర్తిగా నమ్మండి. నేను ఒకటే చెప్తాను, ఎవరి గురించి నేను మాట్లాడతలేదు, కానీ అప్పటికప్పుడు ఇలా స్వస్థపరిచే సేవకుడు ఎక్కడ మీకు దొరకడు. అప్పటికప్పుడేనా నాన్న? మైకులు చెప్పమ్మా, అప్పటికప్పుడే అయిపోయిందా, ఏమన్నా లేట్ అయిందా?
అప్పటికప్పుడు లేదు సార్, నైట్ నుంచి పని మంచిగా.
పడిపోయి కదా, అప్పటికప్పుడే స్వస్థ, ఒక్క రోజులో ఒక పూటలో అద్భుతం అయిపోయింది.
అప్పుడు ఏం ముట్టుకోలేదు సార్, ఏం పెట్టలేదు.
నిన్నేమైనా ముట్టుకునటం జరిగిందా? ముట్టుకున్నానా? చేయబెట్టానా? ఏం పెట్టలే కదా. పట్టుకోండి ఆయన్ని, పట్టుకో. ఇప్పుడు దేవుడు కార్యం చేయబోతున్నాడు, చప్పట్లు కొట్టాలి మరోసారి. అదిగో అక్కడ, అదిగో ఆయన డిఆర్డీలో పనిచేస్తారు సార్, సైంటిస్ట్ గారు, లేచి నిలబడండి. ఆయనకి ఈ మీద ఇక్కడ ఇంతలో గడ్డ కదా, ఆయన కూడా ఎట్లా ఎట్లా నడిచాడు. అప్పుడు అక్కడ వాళ్ళకి అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. డిఆర్డి అంటే బాంబులు అన్నీ తయారు చేస్తారు. అందుట్లో ఈ నడుము లేదో ఇక్కడ వచ్చేసింది గడ్డ, ఈ మందం కనపడుతుంది గడ్డ. అదిగో చూడండి, ఎంత అద్భుతాలు అంటే ఇక్కడ. చెప్పండి అయ్యా, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
అశోక్ సార్ నా పేరు.
అశోక్, రిటైర్డ్ అయిపోయారు కదా ఇప్పుడు?
మొత్తం అయిపోయింది, తగ్గిపోయింది సార్. నన్ను వెన్ను పూస పక్క పోంటే ఉండే.
గడ్డ కాదు, మీరు డిఆర్డీలో పనిచేశారా?
రిటైర్డ్ అయిపోయినా నేను.
రిటైర్డ్ అయిపోయారు, డిఆర్డీలో పనిచేశారు, రిటైర్డ్ అయిపోయారు. కానీ వారికి హాస్పిటల్ స్పెషాలిటీస్ ఉన్నాయి.
రిటైర్డ్ అయిపోయింది. మొత్తం ఇప్పుడు కూడా సార్ పోను, నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా.
ఇక్కడ కరెక్ట్గా ఇట్లా ఇట్లా పెట్టుకుని పాపం ఇట్లా బాధతో పోట్లు తీపులు వచ్చేస్తున్నాయి అంటున్నాడు.
ఇక్కడ వెన్నుపూస. అవు.
ఎంతసేపులో కరిగిపోయింది?
ఓ సాయంత్రం వరకు తగ్గిపోయింది మొత్తానికైతే, మొత్తం కరిగిపోయింది సార్.
కరిగిపోయిందా? చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. కొంతమంది ఏమంటారంటే క్రైస్తవులు అంటే విశ్వాసులు, అమాయకులు, లేదంటే చదువులేని వాళ్ళు, ఈ పాస్టర్లు ఏం చెప్తే అది నమ్ముతారు. ఆయన డిఆర్డీలో పనిచేసిన, ఏం పనిచేస్తారు డిఆర్డీలో మీరు?
అవు, Technical officer sir.
Officer, technical officer. ఆయన మామూలు వాడు కాదు. ఇక్కడ దిల్సుఖ్నగర్లో వాళ్ళకి మంచి గృహం దేవుడిచ్చాడు.
ఉన్నది ఉన్నది బాలాపూర్.
ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. అర్థమైందా?
అవును సార్.
ఇక్కడ సైంటిస్టులే కాదు, జడ్జీలే కాదు, ఆఫీసర్లు కూడా వస్తూ ఉన్నారు. పోలీస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు వస్తున్నారు ఇక్కడికి. చప్పట్లు కొట్టండి. యేసయ్య నామలో వారు స్వస్థత పొంది వెళ్తున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఎన్ని హాస్పిటల్ తిరిగి ఆపరేషన్ చేయించుకున్నా కూడా కాదు అంటే ఇక్కడ అయిపోతుందనే దానికి నిదర్శనం. ఒకవేళ హాస్పిటల్లో ఆ గడ్డ తీసినాక కూడా మళ్ళీ ఇంకో గడ్డ రావచ్చు, మళ్ళీ ఇంకో ఇక్కడ అప్పుడే కరిగిపోతుంది.
నిలబడాలంటే.
అది యేసయ్య నామానికి మహిమ కలుగును. ఎముక మీద వచ్చింది ఆయనకి గడ్డ, అది ఇలా బెండ్ చేసేసింది ఆయన్ని. ఇట్లా బెండ్ అయిపోయాడు, ఇట్లా బెండ్ అయిపోయాడు. బెండ్ అయిపోతే నేను చేయబెట్టి ఇట్లా అన్నాను, అది కరిగిపోయి మెత్తపడిపోయింది అప్పటికప్పుడే. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఆమె చిన్న యేసయ్య నేను బాగు చేశాడు, ఆయన నామానికి మహిమ. ప్రభు నమ్ముకోవాలి, చర్చికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి, పనులు చేసుకో. పట్టుకోండి, పట్టుకోండి అమ్మా. Fill the Holy Spirit. ఆమేన్. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా చప్పట్లు. ఎవరయ్యా పట్టుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామం ఎవరి నామము? యేసయ్య నామం. హల్లెలూయా, హల్లెలూయా.